మాజీ ఎమ్మెల్యే ganni veeranjaneyulu భవిష్యత్ ఏంటి? ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్ష పదవితో సంతృప్తి పడాల్సిందేనా? సీటు త్యాగం చేసిన సీనియర్ నేతకు గుర్తింపు దక్కనట్లేనా? నామినేటెడ్ పోస్టులోనూ న్యాయం జరగకపోవడానికి కారణమేంటి? జనసేన ఎమ్మెల్యేతో గన్నీకి గండిపడినట్లేనా?
అధికారంలోకొచ్చామన్న ఆనందమున్నా ఏ పదవీ దక్కలేదన్న బాధ అంతకు మించి ఉంది కొందరిలో. టీడీపీ కోసం మొదట్నుంచి కష్టపడ్డ నేతలు పొత్తులతో సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. తమ త్యాగం వృధా కాదని అంతా అనుకున్నారు. కానీ నామినేటెడ్ పదవుల్లో కూడా అన్యాయమే జరగడంతో కుంగిపోతున్నారు కొందరు. ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే ganni veeranjaneyulu కూడా ఏ పదవి దక్కకపోవడంతో ఆవేదన చెందుతున్నారనే ప్రచారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. టీడీపీ జిల్లా అధ్యక్షుడు ganni veeranjaneyulu 2014లో ఉంగుటూరు ఎమ్మెల్యేగా గెలిచారు. 2019 ఎన్నికల్లోనూ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే అప్పుడు జనసేన విడిగా పోటీ చేయడంతో త్రిముఖ పోటీలో టీడీపీ జనసేన అభ్యర్థులు ఓడిపోయారు. ఆ తర్వాత నియోజకవర్గ టీడీపీకి పెద్ద దిక్కుగా నిలిచిన గన్నికే జిల్లా తెలుగుదేశం బాధ్యతలను అప్పగించింది అధిష్టానం. మొన్నటి ఎన్నికల్లో ఉంగుటూరు సీటు గన్నికేనని క్యాడర్ ధీమాగా ఉన్న సమయంలో జనసేన ఎంట్రీతో తమ్ముళ్ల ఆశలకు గండి కొట్టింది. పొత్తులో జనసేన ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజుకు సీటు కేటాయించడంతో ఆగ్రహంతో ఊగిపోయిన టీడీపీ క్యాడర్ రోడెక్కింది. ఆవేశంగా అధిష్టానం దాకా వెళ్లినా ఫలితం దక్కలేదు. ఆ సమయంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు స్వయంగా అధికారంలోకి రాగానే ప్రోటోకాల్తో హోదా ఉన్న పదవి ఇస్తామని భరోసా ఇవ్వడంతో గన్ని ఎక్కడా అధిష్టానంపై వ్యతిరేకత వ్యక్తం చేయలేదు. అంతేకాదు, మిత్రపక్ష పార్టీ జనసేన విజయం కోసం గట్టిగానే పనిచేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ ఎమ్మెల్యే టీడీపీ జిల్లా అధ్యక్షుడు గన్ని పరిస్థితి అగమ్యగోచరంగా మారిందట. ఇదిగో పదవి, అదిగో హోదా అన్నట్లు నామినేటెడ్ పదవుల జాబితా ప్రకటించినప్పుడల్లా ఆయన వర్గం, ఆయన అభిమానులు ఎదురు చూసి ఉసూరుమంటున్నారు. తొలుత కార్పొరేషన్ చైర్మన్ల పదవులు, ఆ తర్వాత రెండో జాబితా, మరోవైపు టీటీడీ బోర్డు ప్రకటన, ఇలా ప్రధాన పదవులన్నీ ప్రకటించేయడంతో ఇక మా నాయకుడికి ఏమిస్తారంటూ ఆయన అనుచరులు అధిష్టానంపై అసహనంతో రగిలిపోతున్నారట. దీనికి తోడు నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు వ్యవహార శైలి, టీడీపీ క్యాడర్కు ప్రాధాన్యం దక్కకపోవడం, జన సైనికులు దూసుకువెళ్లిపోతుండటంతో ఉంగుటూరు తెలుగు తమ్ముళ్లు మదనపడుతున్నారట.
ఎమ్మెల్యేగా పనిచేసి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ganni veeranjaneyulu లాంటి వారిని గుర్తించకపోతే ఇక క్యాడర్కి గుర్తింపు ఎలా దక్కుతుందని అధిష్టానంపై చిర్రుబుర్రులాడుతున్నారట కొందరు తమ్ముళ్లు. నామినేటెడ్ పదవుల భర్తీ దాదాపు పూర్తవడం, మళ్లీ సంక్రాంతి దాకా ఎలాంటి పదవుల కేటాయింపు ఉండదని తెలుస్తుండటంతో ganni veeranjaneyulu రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని చర్చించుకుంటున్నారట. ప్రోటోకాల్ పదవి లేకుండా అధికార కార్యక్రమాల్లో తెలుగుదేశం హవా ఉండదని, అదే జరిగితే ఉంగుటూరులో టీడీపీ జెండా మళ్లీ ఎగరడం సాధ్యమేనా అంటూ చర్చ జరుగుతోంది. మరి మాజీ ఎమ్మెల్యే గన్నికి అధిష్టానం మొండి చేయి చూపినట్లేనా, లేక ఆలస్యంగా అయినా ఎమ్మెల్సీ పదవి, ఆ తర్వాత అమాత్య హోదా దక్కుతుందనే ప్రచారం నిజమేనా అనే చర్చ జరుగుతోంది. ఈ వివాదంతో మిత్రపక్ష నేతల మధ్య పెరుగుతున్న దూరాన్ని తగ్గించేదెవరనేదే పెరుమాళ్లకే ఎరుక.